ఈరోజైతే నాకు మంచి సాంబార్ చేసుకోవాలనుకున్నానండి. మిరపకాయ గిల్లేసిన సాంబార్. ఇది చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. నేను ఇడ్లీలోకి ఈ సాంబార్ చేసుకుంటున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈలోపు మీ చేతులు కనుక ఖాళీగా ఉంటే ఒక లైక్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్ట్ అయిన అద్భుతమైనటువంటి సాంబార్ చేసుకుందామండి. ఈ సాంబార్ ఎటువంటి కూరగాయలతో అవసరం లేకుండా అద్భుతంగా మనం సాంబార్ చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్కి అయితే 10 నిమిషాల్లో సాంబార్ రెడీ చేసుకోవచ్చు. ఏదైనా తాలింపులు పెట్టుకొని హ్యాపీగా తినచ్చు. ఇది టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ వీటిలో కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ సాంబార్ రైస్లో తీసుకునేటప్పుడు మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చికెన్ కానీ మటన్ కానీ తీసుకోండి, బాగా మసాలాలు దట్టించి మిరియాల పొడి కాస్త చల్లేసుకొని బాగా రోస్ట్ చేసుకొని ప్రతి ముద్దకి ఒక ముక్క తింటుంటే ఉంటుందండి. ఆహా, అద్భుతంగా ఉంటుంది. అంత బాగుండే ఈ సాంబార్ ఏ విధంగా నేను ప్రిపేర్ చేస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. అద్భుతమైనటువంటి ఈ సాంబార్ రెసిపీని మీరు ఒక్కసారి అంటే ఒక్కసారి ట్రై చేయండి, ఆస్వాదించండి. 10 నిమిషాల్లో ఈ సాంబార్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు అన్నమాట. సరే, ఆలస్యం చేయకుండా చక చక చకంట గుమ్మ గుమ్మలాడే అద్భుతమైనటువంటి ఈ మిరపకాయ గిల్లిన సాంబార్ చేసుకుని తృప్తిగా తినేద్దామంటే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మిరపకాయ గిల్లిన సాంబార్కి నేను 150 గ్రాములు కందిపప్పు ఒక గంట సేపు నానబెట్టి బాగా కడిగి 1-2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఈ విధంగా మనం ఒక గంట సేపు నానబెట్టి ఉడికించుకుంటే మనకి పప్పు తొందరగా ఉడికిపోతుంది. దీంతో పాటు ఇంకో ఆరోగ్యకరమైన సూత్రం కూడా ఉందండి, గ్యాస్ ప్రాబ్లం రాదు ముఖ్యంగా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నామండి. చిన్న ఉల్లిపాయలు, సాంబారు ఉల్లిపాయలు ఉంటాయి, అవైతే ఒక పిడికెడు దాకా వేస్తున్నాను. సాంబార్ ఎర్రగడ్డలు చాలా బాగుంటాయి. పెద్ద ఉల్లిపాయ అయితే సగం ఇందులోకి వేసుకోండి, సగం పక్కన పెట్టేసుకోండి. దీంతో పాటే ఒక పెద్ద సైజు టమాటో వేస్తున్నాను. దీంతో నేను చిటికెలు ఇంగువ వేస్తున్నాను, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, పావు స్పూను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎక్కువ వేసుకోవద్దండి, పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ నూనె పోసుకుంటున్నాను. పప్పు పొంగి రాకుండా ఉడుకుతుంది, అందుకని స్టవ్ వెలిగించేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక గంట సేపు పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి 3 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుందండి. అప్పటికప్పుడు పప్పు వేసుకునే పని అయితే మాత్రం 4 విజిల్లు ఖచ్చితంగా పెట్టుకోండి. పప్పు మెత్తగా ఉడికిపోవాలన్నమాట, కాబట్టి బాగా మెత్తగా ఉడికిచ్చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో నేనైతే 3 విజిల్లు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను అండి. మీరు అప్పటికప్పుడే పప్పు వేసుకునే పని అయితే మాత్రం 4 విజిల్లు ఖచ్చితంగా వేసుకోండి, మెత్తగా ఉడికిపోద్ది పప్పు.
4 విజిల్లు వచ్చేసిందండి. స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకొని ప్రెజర్ దానంతట అది రిలీజ్ అయ్యేలోపు మనం దీనికి తిరగమాత పెట్టేసుకున్నాం. చాలా తొందరగా అయిపోద్ది అన్నమాట. స్టవ్ వెలిగించేసుకొని మరో పాత్ర పెట్టేసుకున్నాం. ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టేసుకొని ఇందులోకి ఒక స్పూను నూనె పోస్తున్నానండి, సరిపోద్ది. ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే మెంతులు, ఒక స్పూను ఆవాలు, మినపప్పు వేసుకున్నానండి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే ముఖ్యమైన సాంబారుకి రుచి వచ్చేది దీని ద్వారానే. ఒక 4 మిరపకాయలు తుంచి వేస్తున్నాను. ఈ విధంగా తుంచి వేసుకోవాలన్నమాట. ఈ సాంబారుకి కారం దీంతోనే మనకు వస్తుంది. ఒక 3 అలాగే కారంతో పాటు వేసేస్తున్నాం. ఇది బాగా వేపుకోవాలి. దీంతోనే పావు స్పూను ఇంగువ కూడా వేస్తున్నాం.
గడ్డ ఇంగువ వేసుకోండి, చాలా రుచి వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఎండుమిరపకాయలు వేగాలన్నట్టు. ఇప్పుడేం చేద్దామంటే 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నా. చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇందాక మిగిలించుకున్నది ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న ఉల్లిపాయలు వేసుకొని ఈ విధంగా బాగా వేపుకోవాలన్నట్టు.
ఇందులోనే ఉసిరికాయ సైజు చింతపండు జ్యూస్ పోస్తున్నాం.
చింతపండు రసం పోసుకొని దీంతో పాటు 2 గ్లాసులు నీళ్లు పోసుకుందామండి.
ఇది కాస్త బాగా మరగాలి, మసాలా కాగాలన్నమాట. మిరపకాయలు ఈ విధంగా వేగితేనే మనకి ఈ సాంబారు మంచి రుచి వస్తుందండి. మీకు అందుబాటులో ఉంటే ఇలా సాంబార్ ఎర్రగడ్డలు వేసుకోండి, చాలా రుచి వస్తుంది సాంబార్కి. ఒకవేళ మీకు ఈ ఉల్లిపాయలు అందుబాటులో లేకపోతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని సమభాగాలుగా చేసి పప్పులో సగం, తిరగమాతలో సగం వేసుకోండి, సరిపోద్ది అన్నట్టు.
మంచి రుచి వస్తుంది అన్నట్టు, అంత బాగుంటుందండి ఈ సాంబారు.
రుచికి తగ్గ ఉప్పు వేస్తున్నానండి. నేను కల్లుప్పే ఎక్కువ వాడతానండి. ఇప్పుడు ఇవన్నీ తీసి చూడండి, ఈ విధంగా మెత్తగా మనకి పప్పు బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ ఇసుకతో కానీ ఈ విధంగా మిరిపేసుకొని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకుంటే మనకి సాంబార్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఇందులోకి
ఇప్పుడు మెదుపుకున్న పప్పు పోసేసుకుందాం. ఈ పప్పు కాస్త పప్పు పప్పుగా ఉంటేనే చాలా బాగుంటుందండి సాంబారు.
మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడకనిద్దాం.
మూత తీయకముందే ఇల్లంతా గుమగుమలాడుతుందండి. ఈ మిరపకాయ గిల్లిన సాంబారు రుచి అద్భుతో అద్భుత అనే విధంగా మంచి సువాసనలు వస్తున్నాయండి. ఇదే విధంగా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అన్నీ సరిచూసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి.
కాస్త ఉప్పు తగ్గిందండి.
కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మరోసారి చెక్ చేసుకుంటే సరిపోద్దండి. సూపర్ అండి, చాలా అద్భుతంగా వచ్చింది మన మిరపకాయ గిల్లేసిన సాంబార్. మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ సరిపోయిందండి, బ్రహ్మాండంగా వచ్చిందండి మన మిరపకాయ గిల్లేసిన సాంబార్.
మనం వేసుకున్న మిరపకాయలు కారం అన్నీ సరిపోయిందండి. ఇందులో చాలామంది పచ్చిమిరపకాయలు వేస్తుంటారు. పచ్చిమిరపకాయలు వేస్తే ఈ మిరపకాయ గిల్లేసిన సాంబార్కి
ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మనం చేసుకున్న ఈ మిరపకాయ గిల్లేసిన సాంబార్ రుచి అన్నది చాలా వరకు మారిపోద్దండి. ఎట్టి పరిస్థితుల్లో పచ్చిమిరపకాయలు వేసుకోకండి, ఎండు మిరపకాయలు మాత్రమే వేసుకోండి, అప్పుడే బ్రహ్మాండంగా ఉంటుంది.
స్టవ్ ఆపేసుకొని నేనైతే ఇడ్లీల్లోకి సర్వ్ చేస్తున్నానండి.
నేనైతే ఉప్పుడు బియ్యం ఇడ్లీలో వేసుకుని తీసుకుంటున్నానండి. ఉప్పుడు బియ్యం ఇడ్లీలో వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అక్కడక్కడ ఇడ్లీ మధ్యలో పప్పు తగులుతూ ఉంటే ఉంటుందండి. అబ్బా అబ్బా నా సామిరంగా అంత బాగుంటుంది అన్నట్టు. ఇది ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ అన్నింటిలోకి సెట్ అయిపోద్దండి. రైస్లోకి అయితే మటన్ కానీ చికెన్ కానీ పెట్టుకొని తింటుంటే అంత అద్భుతంగా ఉంటుంది అన్నట్టు. అంత బాగుండే ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. తప్పకుండా మరీ మరీ తెలియచేయమని కోరుకుంటున్నానండి.
మీరు కనుక నా ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే, నా వీడియో నచ్చినట్లయితేనే దయచేసి ఒక లైక్ చేయండి. నచ్చకుంటే ఒక డిస్లైక్ అన్నా చేయండి. ఏదో ఒక విధంగా కామెంట్ చేయండి. అలాగే మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో ఉండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరము పొందుతుండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care. Bye bye. జై హింద్.